మీ గురించి అయితే అవసరం లేదు. అందరినీ భయపెట్టే డిప్యూటీ సీఎం ని మీరు భయపెట్టారు చూసారా, అక్కడ ఫ్యాన్ అయిపోయాను నేను మీకు.
నేను భయపెట్టానా?
యా, మీరు భయపెట్టారు.
ఓకే, మీకు తెలియని విషయం ఏంటంటే ఆయన భయపడలేదు.
నో.
ఆయన ఎవరికి భయపడరు. అంటే it's your perspective, ఆయన భయపడి ఉంటారేమో అని, because you want to know what he's feeling కదా. సో నెక్స్ట్ టైం మనం కలిస్తున్నప్పుడే తెలుస్తుంది. But one thing I'm 110% sure is Kalyan గారు దేనికి, ఎవరికి, ఎప్పుడు, ఎలానూ భయపడరు.
కళ్యాణ్ గారికి భయం లేదు అని మనం అనుకుంటాము, కానీ జనాలు చూపించే ఓవర్ ప్రేమకి ఆయన కొంచెం భయపడతారు.
యాక్చువల్లీ ఆయనకి తెలుసు, he knows your pulse. Kalyan గారి ఫ్యాన్స్ కి ఒక పెద్ద బొనాన్జా ఆఫర్ ఏంటంటే, మీరు ఎక్కువ మాట్లాడక్కర్లేదు, మీరు ఏదేదో తయారు చేసి పట్టుకెళ్ళి చూపించక్కర్లేదు. You don't have to prove your love to Kalyan గారు. He knows.
మీకు ఒకటి గుర్తుందా, ఆయన ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో ఉన్నప్పుడు చాలా సీరియస్ గా ఒక టాపిక్ గురించి మాట్లాడుతుంటే ఒక అమ్మాయి వెనక నుంచి లవ్ you sir అని చెప్పేసి అంటది.
ఆయన అప్పుడు మీ ఎక్స్ప్రెషన్ కూడా మీరు చూసారా? ఆయన చాలా క్యూట్ గా, అంటే ఆ అల్లరిని కూడా ఆయన ఆ టోన్ లోనే తీసుకుంటారు. ఆయన ప్రెషర్స్, ఆయన సీరియస్ ఇష్యూస్, ఆయన హెల్త్, ఆయన పేజ్ పక్కన పెట్టి ఈ I love you చెప్పిన అమ్మాయి ఏదైతే అల్లరి ఉందో ఆ టెంపోలోనే తీసుకుంటారు ఆయన. వెంటనే నవ్వుకోవడం గానీ, మీరు రౌడీల్లా తయారయ్యారు అని చెప్పడం గానీ, అది ఆయన ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో ఇంకొకళ్ళు అయితే అలా మాట్లాడలేరు. అంటే అంత అంత స్పాంటేనియస్ గా అలా పేలదు, అంత విట్టిగా మాట్లాడలేరు. సో కళ్యాణ్ గారు దేన్ని కలిపేరు, పాలిటిక్స్ ని సినిమాస్ ని, లేదంటే పాలిటిక్స్ లో ఉన్న సీరియస్నెస్ తెచ్చి ఫ్యాన్స్ దగ్గర, లేకపోతే ఫ్యాన్స్ దగ్గర ఉన్న ఈ అల్లరి పట్టుకెళ్ళి అక్కడ. He is very clear. Kalyan గారి ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు ఫ్యాన్సే. అంటే ఫ్యాన్సే ప్రజలు కదా, ప్రజలే ఫ్యాన్స్ కదా. So his love for people, his love for fans always అలా ఆల్వేస్ అలా ఉంటుంది ఒక పక్కన. అది అలా పెట్టుకుని మిగతా పనులన్నీ చేస్తారు. కాబట్టి మాకు ఫ్యాన్స్ కి
మీకు ఫ్యాన్స్ కి మరి మేమేంటి?
<laughs>
మనకి
మనకి ఫ్యాన్స్ కి ఒక పెద్ద, అంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కి మాత్రమే ఎక్స్క్లూజివ్ బెనిఫిట్ ఏంటంటే, ఒక పెద్ద వరం ఏంటంటే, he will treat you the way you treat him, అంటే the way you want him to treat you. మీరు అల్లరి చేస్తే ఆయన అల్లరితోనే సమాధానం చెప్తారు.
That is Power star పవన్ కళ్యాణ్.
yeah అంతే. ఇప్పుడు నేను ఆయన భయపడ్డారు అని ఎవరైతే ఒకళ్ళిద్దరు అనుకుంటున్నారో ఆయన చాలా మురిసిపోయారు. If you see the expressions after he gone to the podium, ఆయన ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు because he knows the love behind whatever my monkey action.
Touch చేసింది మీరు, హగ్ చేసుకోవడానికి ట్రై చేసింది మీరు.
<laughs>
ఆయన పల్స్ ఏంటో మీకే తెలియాలి. దూరం నుంచి చూస్తే మాకేం తెలుసు?
No, it was like I took permission. He asked me my name in the నన్ను అడిగారు కరెక్ట్ గా చెప్పడం కోసం. He knows my name, but mic లో చెప్పేటప్పుడు ఫుల్ నేమ్ ఏదో చెప్తారు కదా. Then నా పేరు నివిత అని అనౌన్స్ చేశారు ఆయనే మైక్ లో ఆన్ the stage.
పరిగెత్తుకుంటూ వెళ్ళారు కదా.
యా, because దేవుడు పిలిచినప్పుడు స్లోగా ఎవరు వెళ్తారు? When somebody like that calls you, come అన్నప్పుడు యాక్చువల్ గా నేను ఇంకా స్లో వెళ్ళానేమో అన్న ఫీలింగ్ ఆ వీడియోస్ చూస్తుంటే. ఇంకెవరైనా అయితే ఇంకా ఎగురుకుంటూ వెళ్తారు.
మేము ఎక్కడో దస్పలాలో ఒక పక్కన కూర్చొని చూస్తుంటే, who is she, why she so curious అని చెప్పేసి అనుకున్నాము.
No, చాలా మంది అడిగారు why he called you అని. అంటే I was there behind the media, me media వాళ్ళకి వెనకాల నేను ఉన్నాను. సో నేనేం ఫ్రంట్ రోలో ఇట్లా ప్యానల్ కూర్చున్న ప్యానల్ కి right in front of the panel లేను కనిపించడానికి. నేను ఎక్కడో మూల ఉన్నాను. ఆయనకి మీరు ఎలా కనిపించారు, మిమ్మల్ని ఎందుకు పిలిచారు, why he called you అని చాలా మంది అడిగారు. Maybe that's the right question, why he called me.
Why he called you?
Yeah, maybe I'm thinking he knows me, that's why he called me. That's the right answer.
He knows.
I want to tell the entire audience he knows me. I was not thinking that he knows me till then. ఇప్పుడు నేను కాన్ఫిడెంట్ గా చెప్పగలను he knows me. Otherwise you can't call somebody if you don't know them కదా.
సో నియర్లీ హరిహర వీరమల్లు RFC లో ఎన్ని డేస్ చేస్తుంటారు?
It was 35 days.
35 days, more than a month.
Yeah, and morning to evening you're shooting with a person, you're giving them suggestions. He kind of conducted a workshop also for the entire scene. నాకు ఆ రోల్ చేసిన హస్బెండ్ రోల్ చేసిన ఆయనకి, పాప రోల్ చేసిన అమ్మాయికి, ఇంకా నన్ను గొంతు పట్టుకుని ఆ దుర్మార్గుడు పట్టుకున్నాడు అని అన్నారు కదా.
దుర్మార్గుడు
Actually that guy is very sweet పాప. ఆయనకి టెన్షన్ వచ్చేసి, కళ్యాణ్ గారితో ఇంత పెద్ద ప్రాజెక్ట్ కదా, ఫస్ట్ టైం యాక్టింగ్ ఆ అబ్బాయికి, టెన్షన్ వచ్చేసి ఆయన నన్ను గట్టిగా పట్టేసుకున్నాడు. కానీ he was like not wanting to hurt me, but ఆయనకి టెక్నికల్ తెలియలేదు, అంటే టెక్నిక్ గా ఎలా పట్టుకోవాలి తెలియక చాలా నలిపేసి నన్ను టార్చర్ చేసేసాడు. సో అది కూడా ఆయన అప్పుడు చూసి, అది కూడా ఆయన అప్పుడు గుర్తు పెట్టుకుని 2 సంవత్సరాల తర్వాత రిలీజ్ తర్వాత పాపం బాగా నొప్పి అయిందా అని అడిగారు కదా in front of the media. That is his memory, that is his memory. 2 సంవత్సరాల క్రితం షూటింగ్ జరిగినప్పుడు ఆ అమ్మాయిని ఆ అబ్బాయి గొంతు గట్టిగా పట్టుకున్నాడు, అది మళ్ళీ ఆ అమ్మాయిని చూడంగానే ఆయన గుర్తొచ్చింది.
అసలు సూపర్ కదా.
That is kind of the memory.
ఈ 2 ఇయర్స్ లో he's very busy with
shooting నిన్న మొన్న అవ్వలేదు, 22లో అయింది. 2022లో షూట్ అయిన విషయం. ఈ ప్రాసెస్ లో ఆయన పెద్ద పెద్ద లైఫ్ లో పెద్ద పెద్ద చేంజెస్ చూసారు ఆయన, విక్టరీ చూసారు, ఆయన హిస్టరీ క్రియేట్ చేశారు, ఆయన నేషనల్ ఫోకస్ అయ్యారు. మోడీకి ఎంతో ఇష్టమైన
One of the favourite politician.
one of the favourite people కూడా, not just politician. ఇంత గ్రాఫ్ అంటే ఒక హాకీ బ్యాట్ గ్రాఫ్ అంటారు కదా ఇట్లా, ఆ గ్రాఫ్ తర్వాత కూడా నేను ఆయనకి గుర్తున్నాను, ఆ రోజు నాకు జరిగింది గుర్తుంది. సంథింగ్ ఓన్లీ కళ్యాణ్ గారికి మాత్రమే కుదురుతుంది, ఇంకెవరికి కుదరదు.
బట్ అసలు మీ లక్ ఏంటో తెలియదు కానీ not only about Kalyan గారు, మీరు బిగినింగ్ నుంచి ఏదైతే ప్రాజెక్ట్స్ చేశారో, I thought first movie Darling కదా మీది?
కరెక్ట్.
సో పాన్ ఇండియా హీరోస్ తోటే వర్క్ చేస్తున్నట్టున్నారు.
అప్పుడు ఆయన పాన్ ఇండియా
అప్పుడు కాదు, బట్ అప్పుడు he's a lover boy actually.
but అప్పుడు కూడా he was very big hero and he was very very sweet hero. అంటే తను కూడా he was pretty young కదా. ఇప్పుడు తను కొంచెం పెద్దగా పెద్దరికం అదంతా వచ్చింది మాట్లాడేటప్పుడు, బట్ అప్పుడు he was very yo-yo type, very very bubbly person.
<laughs> ఇప్పుడు ప్రభాస్ మాకు తెలిసి చాలా కూల్ గా, అంటే చాలా లెస్ టాకింగ్ ఉంటది కదా.
అప్పుడు అల్లరి ఎక్కువ.
అప్పుడు అల్లరి చేసేవాళ్ళ?
చాలా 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 చాలా.
అవునా? డార్లింగ్ మూవీ టైంలో మీరందరూ స్విట్జర్లాండ్ లో ఎన్ని రోజులు ఉన్నారు?
20 days, 25 days.
20 days. 25 days ఉన్నారు. మీవన్నీ కూడా లాంగ్ షూట్సే కదా?
యాక్చువల్లీ నేను అనుకుంటాను వాళ్ళు డేట్స్ చెప్పినప్పుడు ఇంత టైంలో తీసేది ఎంత ట్రిమ్ అయినా ఎంతో కొంత వస్తుంది కదా. So it's like they shooting so much with you, that means even after trimming, after editing మనకి ఎంతో కొంత స్పేస్ మిగులుతుంది కదా స్క్రీన్ పైన అనేది. So that's why I don't accept no 5 days roles or no 3 days roles. I don't, ఇప్పటి వరకు నేను చేయలేదు, ఒక్కటి కూడా చేయలేదు అలా.
డార్లింగ్ మూవీలో ఆ కాజల్ ఫ్రెండ్ కి మీరు వర్క్ చేశారు కదా, సో అసలు మిమ్మల్ని అప్పటికి ఇప్పటికి గుర్తే పట్టలేదు. It is Very young.
I was very young కదా, Beginning.
It is your beginning. అదే అంటున్నాను, అసలు అప్పుడు నేను ఆ మూవీలో అంటే మిమ్మల్ని గుర్తు తెచ్చుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. అంటే కాజల్ ఫ్రెండ్ అనేసరికి అప్పుడు నేను అన్నాను కదా, ఓకే మీ బ్రదర్ నే కదా కిడ్నాప్ చేస్తారు అని చెప్పేసి.
చిన్న బాబు.
చిన్న బాబు.
పెద్దోడైపోయి ఉంటాడు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.